హాయ్ అండి, ఈరోజు Ugadi special నోరూరించే నేతి బొబ్బట్లు చేసుకుందాము. వీటినే భక్షాలు, బొబ్బట్లు అని కూడా అంటారు. మేమైతే వీటిని పోలేలు అంటాము, మరి మీరేమంటారు? సరేనండి, ఇక మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మైదా పిండి తీసుకొని ఇందులో కొంచెం సాల్ట్, పసుపు, కొంచెం నెయ్యి వేసుకొని తగినంత వాటర్ వేసుకొని పిండిని సాఫ్ట్గా కలిపి హాఫ్ అన్ అవర్ పాటు పక్కకు పెట్టుకొని కడిగిన పప్పును స్టవ్ మీద పెట్టుకొని మూడు విజిల్లు వచ్చిన తర్వాత పప్పు బెల్లము రెండు మిక్సీలో వేసుకొని పేస్ట్ లాగా చేసుకొని కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని ఈ పూర్ణాన్ని అందులో వేసుకొని కలుపుకోవాలి. అందులోనే సోంపు, ఇలాచి పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. ప్యాన్కు అంటకుండా ఉన్నప్పుడు పూర్ణం అనేది రెడీ అయిపోయింది. పిండిని గోల్గా చేసుకొని అందులో పూర్ణాన్ని పెట్టి కవర్ పైన వేసి ఇంకో కవర్ దానిపైన ఇంకో కవర్ వేసుకొని నెయ్యి అప్లై చేసి ఈ విధంగా బచ్చాలు చేసుకొని ప్యాన్ మీద బచ్చాలను వేసుకొని నెయ్యి అప్లై చేసి అటు ఇటు తిప్పి కాల్వాలి. అంతేనండి, బచ్చాలు రెడీ. మీకు ఫుల్ వీడియో డీటెయిల్స్ కావాలంటే కింద లింక్ పెడుతున్నాను, ఛానల్లో వెళ్ళి చూడండి.